2016 మోడల్ TATA AC HT బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న. దీని గురించి వాళ్ళు కాల్ చేయకుర్రి. 2000, సారీ, 2016 మోడల్. ఇక టాటా ఏసీలు దొరుకుతలేవు. టాటా ఏసీల గురించి చాలా మంది కాల్ చేస్తారు. ఇగో 16 ఒరిజినల్ గ్లాస్, ముందట కూడా ఒరిజినల్ గ్లాస్, ఒరిజినల్ షో, ఇగో ఒరిజినల్ డోర్. 16. ఒరిజినల్ పిల్లర్లు. మ్యాట్ కొత్తది, కొత్త సీట్లు కుట్టించిన, కొత్త జుమ్మర్, స్టీరింగ్ కవర్ కొత్తది, హారన్ ఓకే. 92,445 రీడింగ్ ఒరిజినల్ కాదా తెలియదు. రీడింగ్లు మాత్రం నో గ్యారంటీ, నో వారంటీ. వీటికి ఏం నమ్మకం ఉండదు రీడింగ్ అన్నది. సెకండ్ హ్యాండ్ వెహికల్ కాబట్టి. ముందర కమాన్ పట్టీలు ఓకే, వెనక కమాన్ పట్టీలు కూడా ఓకే. టైర్ హాఫ్ హాఫ్ ఉన్నాయి. TATA AC HT బండి. మోపింగ్ మాత్రం సూపర్ ఉంది. Chassis number, tyre okay, కమాన్ పట్టీలు ఓకే. ఇది ఒక్క గ్లాస్ మారింది, door glass. Door original. Engine okay.
చూపించిన.
ఓకేనా?
కనబడుతుంది.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 18/11/2024 సోమవారం వీడియో చేస్తున్న. సమయం వచ్చేసి 12:30 ప్రాంతంలో. ఈ బండి మోడల్ వచ్చేసి 2016 మోడల్ టాటా ఏసీ HD బండి, 2016, taxi fitness, pollution insurance, all paper clear దాన్న. అయితే ఈ అన్నగారికి బండి అమ్మినాం మనం. అన్నది లోన్ పడ్డది. ఈరోజు బండి రిలీజ్ అయింది. అన్న నమస్తే, ఏ ఊరు, ఏం పేరు?
రెడ్డిపేట గోపరాజు.
రెడ్డిపేట.
రెడ్డిపేట గోపరాజు.
ఈ అన్నది పేరు గోపిరాజు. ఈ అన్న విలేజ్ వచ్చేసి రెడ్డిపేట, రామారెడ్డి మండల్, కామారెడ్డి జిల్లా, అంతేనా? మాచారెడ్డి, రామారెడ్డి కదా. అన్న పేరు గోపిరాజు. అన్న బండి కొన్నాడు. ఆ పేమెంట్ మొత్తము నాకు ముట్టినాయి. ఈరోజు బండి తీసుకొని పోతుండు. 5150 నేనే తేలితే నీకు కొట్టేసిన. నీ అమౌంట్ నీకు ముట్టినాయి కదా. నువ్వు నాకు బాకీ లేదు, నేను నీకు బాకీ లేదు. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి బండి పూర్తి బాధ్యత నీదే. ఇది మా ఇద్దరు పొత్తుల ఒప్పందం. ఆ పత్రం కాగితం మీద ఇచ్చిన. రైట్, ఓకే. తాళం ఇస్తా, ఓకే. వీపాన స్టెప్ని ఇచ్చేసిన, జాక్ లేదని చెప్పిన, జాక్ లేదు. ఓకేనా? సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.